ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయ పరిధిలో ఉన్న డిఎంఎన్హెచ్ఓ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల నుంచి ప్రజలు అనేక జబ్బులకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఏ గ్రామం చూసినా, ఏ వార్డు చూసినా ప్రతి ఇంటిలో ఒకరు లేదా ఇద్దరు వివిధ రకాలకు జబ్బులకు గురైన పరిస్థితి ఉన్నది. ఇలా అనేక మంది ప్రభుత్వ దవాఖాన్లకు పోతే ప్రభుత్వ హాస్పిటల్లో, అది జిల్లా కేంద్ర హాస్పిటల్ కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ, ఏరియా హాస్పిటల్ కానీ, ఉప కేంద్రాలు కానీ సరైన డాక్టర్లు లేని పరిస్థితి ఉన్నది. ఇలా మామూలు జ్వరం వచ్చి టెస్టులు చేసుకుందామనంటే సరైన కిట్లు లేవని, ల్యాబ్ సౌకర్యం లేదని, ల్యాబ్కు సంబంధించిన సిబ్బంది లేదని అందరినీ ప్రైవేటు ల్యాబ్లకు పంపిస్తున్న పరిస్థితి ఉన్నది. వేలాది రూపాయలు ల్యాబ్లలో పెట్టలేక అనేక మంది పేదలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇలా ప్రధానంగా ఏ టైఫాయిడ్, మలేరియాతో పాటు ఇలా డెంగ్యూ జ్వరము చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా విజృంభిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వ దవాఖానలో డెంగ్యూ పరీక్షలు చేయడానికి కిట్లు లేవనే కుంటి సాకుతోటి ఇలా టెస్టులు చేసే పరిస్థితి లేదు. ప్రైవేట్లో టెస్టులు చేయించుకొని వైద్యం అందించాలని ప్రభుత్వ దవాఖానకు పోతే డెంగ్యూకి సంబంధించిన వైద్యము ప్రభుత్వ హాస్పిటల్లో అందే పరిస్థితి లేదు. ఇలా కార్పొరేటు ప్రైవేట్ హాస్పిటల్లో డెంగ్యూ జ్వరానికి ఒక్కొక్కరికి నాలుగు నుంచి పది లక్షల రూపాయలు ఖర్చు అవుతున్న పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వము ఇలా కార్పొరేట్ విద్య ప్రభుత్వ రంగంలో అమ్మి అందిస్తామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడు ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ డెంగ్యూ కానీ విష జ్వరాలను నివారించే దాంట్లో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనేది మేము కో చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఏ చిన్న జ్వరం వచ్చినా ఇలా ప్రభుత్వ హాస్పిటల్లో మెడిసిన్ మందులు లేవని ఇలా ప్రైవేటు మెడికల్ షాపులకు మందుల కోసం చిట్టి రాస్తున్న పరిస్థితి ఉంది. అంటే జ్వరం వచ్చినా, రోగం వచ్చినా, నొప్పి వచ్చినా మందు బిళ్ళలు కూడా సరిగ్గా సప్లై చేయకపోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందనేది ఇలా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామంలో ఇంటింటికి సర్వే చేసి రోగాల బారిన పడ్డ వారిని గుర్తించాలి, మెడికల్ క్యాంపులు పెట్టాలి అనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇవాళ ఏదైతే ప్రభుత్వ దవాఖాన్లు చూస్తే చాలామంది సిబ్బంది లేని పరిస్థితి కొనసాగుతూ ఉంది. ల్యాబ్ సౌకర్యాలు లేవు, సిబ్బంది లేదు, డాక్టర్లు లేరు. అందుకనే డాక్టర్లను నియమించాలి, ల్యాబ్కు సంబంధించిన నర్సులకు సంబంధించిన సిబ్బందిని ప్రభుత్వ హాస్పిటల్లో నియమించాలని కోరుతా ఉన్నాం. జిల్లా కేంద్ర హాస్పిటళ్ళు, ఏరియా హాస్పిటళ్ళు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాల్లో వైద్యులు, డాక్టర్లు అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని కోరుతా ఉన్నాం. పిట్టల్లాగా రాలిపోతున్న పేదలకు సంబంధించి డెంగీ జ్వరంతో రాలిపోతున్న చనిపోతున్న పేదలందరికీ ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఈ ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామాలలో మున్సిపల్ వార్డులలో దోమల నివారణ కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. పేదలందరికీ ప్రతి కుటుంబానికి దోమల తెర ఇవ్వాలనేది మేము తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రజలు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు సుఖంగా ఉంటేనే ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఇవాళ అనేక మంది పేదలు, వ్యవసాయ కూలీలు కూలి సరిగ్గా దొరకలేదు, దొరికిన కాస్తో కూస్తో కూలి తమ వైద్యానికే సరిపోతున్న పరిస్థితి ఉంది. అందుకనే డిఎంఎన్హెచ్ఓ గారు అన్ని కేంద్రాలను సందర్శించాలి, సిబ్బందిని ఉన్నారా లేరా మొత్తం ప్రకటించాలి. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఎన్ని ఖాళీ డాక్టర్ పోస్టులు ఉన్నాయి, ఎంత సిబ్బంది తక్కువ ఉన్నారు, వాళ్ళందరూ లీస్ట్ అవుట్ చేసి బహిరంగంగా ప్రకటించి ఆ పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు పట్టించుకోకపోతే తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఈ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపడతామని, ప్రజల ప్రాణాలు కాపాడాలని, అన్ని రకాల వైద్యం అందించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అన్ని రకాల జబ్బులకు వైద్యము అన్ని రకాల జబ్బులకు వైద్యము
అందించాలి, అందించాలి. అందించాలి, అందించాలి.
డెంగ్యూ కిట్టులతోటి టెస్టులను అందించాలి.
చేయాలి, చేయాలి.
అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని రకాల జబ్బులకు వైద్యాన్ని అన్ని రకాల జబ్బులకు వైద్యాన్ని వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.
అందించాలి, అందించాలి. అందించాలి, అందించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నియమించాలి రాష్ట్ర వ్యాప్తంగా హెల్త్ ఎమర్జెన్సీని.
నియమించాలి, నియమించాలి.
ప్రకటించాలి హెల్త్ ఎమర్జెన్సీని.
ప్రకటించాలి, ప్రకటించాలి.
ప్రకటించాలి హెల్త్ ఎమర్జెన్సీని.
ప్రకటించాలి, ప్రకటించాలి.
సర్వే చేయాలి ఇంటింటికి జ్వరాలకు సంబంధించిన సర్వేను, జ్వరాలకు సంబంధించిన సర్వేలను ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి, చేయాలి.
ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంపును భర్తీ చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను నియమించాలి.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
ఖాళీగా ఉన్న సిబ్బందిని నియమించాలి.
నియమించాలి, నియమించాలి.
ఖాళీగా ఉన్న సిబ్బందిని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు ఏరియా హాస్పిటల్లో అన్ని రకాల జబ్బులకు టెస్టులను అన్ని రకాల జబ్బులకు టెస్టులను అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో డెంగీ జ్వరాలకు వైద్యాన్ని డెంగీ జ్వరానికి వైద్యాన్ని వర్ధిల్లాలి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.
నియమించాలి, నియమించాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. అందించాలి, అందించాలి. అందించాలి, అందించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.